ప్రస్తుత జనరేషన్లో ఎక్కువ మంది విద్యార్థులు సివిల్స్ ప్రిపేర్ అవడానికి ఆసక్తి చూపుతున్నారు. కానీ సరైన మార్గదర్శకం, సరైన గైడెన్స్ లేక చివరాఖరికి నిరుత్సాహపడుతున్నారు. అటువంటి వారందరికీ ఎలాంటి కోచింగ్ తీసుకుంటే సివిల్స్ని చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు, ఇలాంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మనతో మాట్లాడడానికి Future India ఇన్స్టిట్యూట్ నుంచి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
సో సక్సెస్ఫుల్గా ఇన్ని ఇయర్స్ ఎలా మీరు రన్ చేయగలుగుతున్నారు? First point.
ఇది ఫస్ట్ ఇయర్ అండి మనది.
Okay
okay, ఇది 2023లో మనం స్టార్ట్ చేసాము. నేను అంతకుముందు ఎస్టీ కమిషన్కి సెక్రటరీగా వర్క్ చేశాను. తర్వాత అంతకుముందు డిప్యూటీ డైరెక్టర్గా అడ్మినిస్ట్రేషన్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ఒక 20 years వరకు చేశాను.
okay okay okay
చేసిన తర్వాత నా గోల్ ఏంటంటే మిడిల్ క్లాస్, బిలో మిడిల్ class ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక మంచి ఆఫీసర్ని చేయాలని చెప్పే ఉద్దేశంతో నేను వాలంటరీ తీసుకుని ఒక 24 ఇయర్స్ లెఫ్ట్ సర్వీస్ ఉండగా, లెఫ్ట్ ఓవర్ సర్వీస్ ఉండగా నేను తీసుకున్నాను.
okay okay.
తీసుకుని వాలంటరీ తీసుకుని ఇక అకాడమీని స్టార్ట్ చేయడం జరిగిందండి.
సతీష్ గారు అంటే 1 ఇయర్ క్రితం వరకు కూడా ఒక సేవావేత్త, సేవా దృక్పథం, ఒక పిల్లల్ని చదివించడం, ఫ్రీ ఎడ్యుకేషన్ అందించే ఒక వ్యక్తిగానే తెలుసు. ఎలా ఇన్స్టిట్యూషన్ వైపు అడుగులు వేయడానికి గల రీజన్, పవర్ఫుల్ రీజన్ ఏంటి మీరు?
సార్, నాకు ఒక గోల్ అనమాట. గ్రూప్ 1 ఆఫీసర్గా జాబ్ చేయాలని ఒక గోల్ ఉండేది. అది నేను ఒక 20 ఇయర్స్ సర్వీస్లో నేను దాన్ని అచీవ్ చేయటం జరిగింది. ఆ తర్వాత నాకు అనిపించింది, ఆ గోల్ నేను అచీవ్ అయిన తర్వాత కంటే కూడా ఇంకా నాలాగా ఎంతోమంది middle class, below middle class ఉన్న వాళ్ళు కనీసం ఒక 100 మంది IASల్ని భారతదేశానికి 2047కి 100 సంవత్సరాల భారతదేశంలో ఇవ్వాలనే గోల్తో నా 24 సంవత్సరాల సర్వీస్ని, లెఫ్ట్ ఓవర్ సర్వీస్ని ముగించుకుని వాలంటీర్ తీసుకుని రావటం జరిగింది.
ఓకే.
ప్రస్తుతం మనం ఈ ఇయర్ 100 మంది స్టూడెంట్స్ని త్రూఅవుట్ ఇండియా 25 స్టేట్స్ నుంచి మనం ఎంపిక చేయటం జరిగింది ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఇప్పుడు 100 మంది అంటే జమ్మూ కాశ్మీర్ నుంచి కేరళ వరకు, ముఖ్యంగా ఇందులో కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది పిల్లలు కూడా 50% ఆఫ్ the పిల్లలు మన తెలుగు రాష్ట్రాల నుంచి, రిమైనింగ్ పిల్లలందరూ కూడా జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, వీళ్ళందరూ కర్ణాటక, తర్వాత అలాగే గోవా, ఒడిస్సా, అక్కడి నుంచి కూడా ఇక పిల్లల్ని ఎంపిక చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక చాలా మంచి మెరిట్ ఉండి ఆర్థిక భారం ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగిందండి.
ఓకేనండి. అయితే అసలు సివిల్ కోచింగ్ సెంటర్స్ అంటేనే సిటీలకి మాత్రమే పరిమితి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హైదరాబాద్ లేదంటే ఢిల్లీ లాంటి అగ్రగామి సిటీలకి మాత్రమే పరిమితి అయి ఉంటుంది కదా. మీరు అసలు Eluru లాంటి అభివృద్ధి చెందుతున్న పట్టణంలో పెట్టడానికి గల రీజన్ ఏంటి?
ఓన్లీ థింగ్ అండి, ఇక్కడ మనం కోచింగ్ ఇన్స్టిట్యూషన్ అది చాలా తప్పు ఇదండి.
డెసిషన్.
సొసైటీలో ఏమైపోతుందంటే ఏంటంటే ఈ కోచింగ్ అంటే ఢిల్లీలోనే చదవాలి, అవి ఢిల్లీలోనే ఉంటాయి, లేకపోతే హైదరాబాదే అని ఒక రాంగ్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
అక్కడికి వెళ్తేనే మంచి ర్యాంక్ వస్తుంది, ముద్ర వేస్తారు.
కంటెంట్ ఎందుకు వై మనం అందరం ఢిల్లీకి వెళ్తూ ఉన్నాము, అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు అనేది. ఇన్స్టిట్యూట్ అంటే ఫ్యాకల్టీ అండి. ఆ బెస్ట్ ఫ్యాకల్టీని మనం అదే ఢిల్లీ నుంచి ఇక్కడికి Eluru తీసుకొచ్చినప్పుడు ఇదే మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది కదా.
అవును అవును, ఇదే బెస్ట్ కనిపిస్తుంది అందరికీ కూడా.
సో అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ మినిమం సివిల్స్ చెప్పేవాళ్ళు కనీసం 2 సార్లు కానీ అంతకంటే ఎక్కువ సార్లు కానీ ఇంటర్వ్యూ వరకు వెళ్ళి అటెండ్ అయ్యి వ్యాట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే మనం తీసుకోవటం జరుగుతుంది.
ఓకే,
ఇప్పుడు సపోజ్ మనం హిస్టరీ తీసుకుంటే కనుక 27 years of experience ఉన్న ఫ్యాకల్టీని మనం ఈరోజు మనం హైర్ చేసుకోవటం జరిగింది.
హైర్ చేసుకున్నారు. ఓకే
ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో మీరు చేస్తూ ఉన్నారు. నేను ఇప్పటి వరకు చాలా బిజినెస్ పరంగా నేను చాలా చేశాను, లేదు మీరు ఒక సర్వీస్ ఓరియంటెడ్ చేస్తారని చెప్పి ఆయన ఇక్కడ రావడం జరిగింది.
ఓకే.
ఇలాగా ఆయనతో పాటు రేపు వచ్చే ప్రతి ఫ్యాకల్టీ కూడా ఢిల్లీ స్థాయి నుంచే మనం తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. సో మినిమం ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకురావటం. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాజీరాము, దిష్టి, తర్వాత రావుసు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చెప్పి మన దగ్గర రావటం.
అవును.
సో వీళ్ళని చూడటానికి ఢిల్లీ వెళ్ళ అవసరం లేదు.
ఓకే, వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు.
వాళ్ళు ఇక్కడికి వస్తున్నప్పుడు why choose Eluru?
Okay.
Okay, అందులోకి అంటే చిన్నది ఇది చెప్పొచ్చు ఏంటంటే మగవాళ్ళకి ఎక్కువగా కులం మతం ఇట్లన్నిటికంటే ఫీలింగ్ కంటే మగవాళ్ళకి ఊరు ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
సో నా ఊరు ఫీలింగ్, నా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా తట్టుకోగలుగుతాడు.
హోమ్ సిక్ చెయ్యాలి అని.
కానీ ఆ ప్రాంతాన్ని ఏమంటే ఊరు అంటే అది బేసికల్గా ఒక ఎమోషనల్తో మాకు ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
సో నేను Eluru వాడిని కాబట్టి అదేదో ఎక్కడైనా పెట్టచ్చు. నేను యాక్చువల్గా విజయవాడ, తిరుపతి, వైజాగ్లో కూడా నేను పెట్టాను కూడా.
అవును. ఓకే.
కానీ ఎందుకు Eluru లోనే upsc ఇక్కడే ఎందుకు చేయాలి అంటే ఓన్లీ because నా ఊర్లో ఎందుకు చేయకూడదు, నా ఊరికి ఏం తక్కువ.
అవును.
సో ఆ చేసేదేదో నా ఊర్లోనే చేసుకుంటే ఈరోజు మన పిల్లలు, నేను చాలా గర్వంగా చెప్పేది ఏంటంటే స్పాన్ ఆఫ్ 1 ఇయర్లో నా పిల్లలు, మేము చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను.
ఓకే.
మేము ఎక్కడికైనా చదువుకోవాలంటే విజయవాడ, హైదరాబాదు, ఢిల్లీ వెళ్ళి చదువుకోవటం.
ఓకే.
నేను the history create చేసింది మన అకాడమీ.
అవును.
ఈరోజు మన అకాడమీలో ఢిల్లీ పిల్లలు చదువుతున్నారు, కాశ్మీర్ పిల్లలు చదువుతున్నారు, కర్ణాటక పిల్లలు చదువుతున్నారు.
ఓ గ్రేట్. అసలు
ఇవాళ మన క్లాస్కి మీరు ఫిజికల్గా చూస్తే కనుక ఒడిశా నుంచి, మేఘాలయ నుంచి కూడా మొన్న మన దగ్గర ఇక్కడికి వచ్చి పిల్లలు చదువుతూ ఉన్నారు.
అవును. ఇక్కడ మన వాళ్ళు వెళ్ళి నార్త్లో చదువుతారు, కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో నార్త్ వాళ్ళు వచ్చి Future India ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారు.
ఎస్ అండి, నేను అదే చెప్తున్నాను. మీకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే కనుక ఎక్కడి నుంచి అన్నా ఇక్కడ చేరే పరిస్థితి ఉంటుంది.
అవును.
మీరు నమ్ముతారో లేదో, మనకు ఒక స్టూడెంట్ యుఏఈ నుంచి ఉన్నారు.
యూఏ నుంచి.
యుఏఈ నుంచి ఆన్లైన్ స్టూడెంట్ ఉన్నారు మనకి.
ఓకే.
ఓకే, అంటే basically he's from India only.
అవును.
అప్పుడు అక్కడ సెటిల్ అయ్యారు.
అక్కడ సెటిల్ అయ్యారు.
వాళ్ళకి ఇంట్రెస్ట్తో ఇక్కడ మన దగ్గర చదవటం కూడా జరుగుతుంది. ఆన్లైన్లో కోచింగ్ కూడా తీసుకుంటా ఉన్నారు.
గ్రేట్ గ్రేట్ అండి.
రైట్ అండి.
అయితే ఇప్పుడు అసలు సివిల్స్ క్రాక్ చేయడం చాలా టఫ్ అని అనుకుంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సార్ ఇక్కడ ఒకటండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నాకు బాగా గుర్తొచ్చిన ఇదేంటి అంటే, మనము విజయవాడ అనేది ఎలాగైనా వెళ్ళాలని ఫిక్స్ అయినప్పుడు, విజయవాడ ఎలాగైనా వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యామనుకోండి, Eluru నుంచి విజయవాడకి వెళ్ళాలి అంటే మనకి 1 అవరే టైం ఉందంటే మనం వెళ్ళలేని పరిస్థితి.
వర్షం పడినా. <laughs> అవును.
ఓకే, 2 అవర్స్ టైం ఉంటే బస్సు పట్టుకుని వెళ్తాం.
అవును.
ఒక 3 అవర్స్ టైం ఉందనుకోండి, మనం వెహికల్ వేసుకుని వెళ్తాం.
బండి వేసుకున్నారు.
ఇంకెక్కువ టైం ఉందనుకుంటే కనుక ఆటో మీద కూడా వెళ్ళే పరిస్థితి.
ఓకే.
సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక క్లారిటీ ఉండాలి, దానికోసం ఆ టైంని స్పెండ్ చేయగలగాలి.
Reach of destination.
ఓకే, 1 అవర్లో వెళ్ళాలి అనేది సాధ్యపడని విషయం.
అవును.
సో మన ఇన్స్టిట్యూషన్లో ఏం జరుగుతుందంటే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు, అంటే 12 అవర్స్ మనకు ఇక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే కోచింగ్ ఇవ్వడం అంటే ఏదో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లాగా
ఆ గంట సేపు క్లాస్ చెప్పేసి.
ఇది వాళ్ళని రుబ్బేయడం కాదండి. మార్నింగ్ 3 అవర్స్ మైండ్ చాలా ప్రెజర్గా ఉన్నప్పుడు ఒక 3 అవర్స్ క్లాసెస్ జరుగుతాయి. ఒక half an hour 1 hour break ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద రివిజన్ జరుగుతుంది.
Okay. Okay.
మళ్ళీ ఆఫ్టర్ లంచ్ ఒక 3 అవర్స్ పిల్లలతో పాటు గ్రూప్ డిస్కషన్స్ అని, ఎస్ఐ రైటింగ్ అని ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ రేపు జరిగే అంటే నెక్స్ట్ మంత్లో జరిగే కోర్స్ ఏదైతే ఉంటుందో, సపోజ్ నెక్స్ట్ మంత్ ఎకానమీ అనుకోండి, ఎకానమీకి బేసిక్ లెవెల్స్ ఒక 1 అవర్ ఇక్కడ Feeding అనేది ఇవ్వడం జరుగుతుంది.
Feeding. Okay.
So దాంతో ఏంటంటే ఢిల్లీ నుంచి వచ్చే ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటేనండి, మన పిల్లలు, మన స్థాయి పిల్లలు ఢిల్లీ స్థాయి వాళ్ళు ఆ రేంజ్లో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు.
అవును.
సో నాకు ఫస్ట్లో వచ్చిన భయం ఏంటంటే, నేను ఆ స్థాయిలో వీళ్ళు వచ్చి చెప్తున్నప్పుడు దాన్ని గ్రాప్ చేసే పరిస్థితి ఉంటుందా లేదా అని నేను ఎవ్రీ మంత్ ఏం చేస్తానంటే, పాలిటీ జరుగుతుంది, ఈరోజు హిస్టరీ జరుగుతున్నప్పుడు ఎవ్రీ డే ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ నెక్స్ట్ జరిగే హిస్టరీకి బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది, బేసిస్ ఇవ్వడం జరిగింది.
మన స్ట్రెంగ్త్ మన పిల్లల్ని కాబట్టి. ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే మన ఢిల్లీ ఫ్యాకల్టీ వచ్చారో నెక్స్ట్ ఈయన చెప్పే లెవెల్కి నా పిల్లలు at least బేసిక్ అయి ఉంది కాబట్టి ఈజీగా గ్రాప్ చేయడం జరుగుతుంది.
basic already feed అయి ఉంటుంది కాబట్టి గ్రాప్ చేయడం కుదురుతుంది.
సో ఇలాంటి టెక్నిక్స్తో మనం చాలా మంచిగా ముందుకు వెళ్తా ఉన్నాం.
ఓకేనండి.
ఈవినింగ్ బై ఈవినింగ్ ఎవ్రీ day వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎగ్జామ్ రాసి పడుకుంటారు.
ఓహో!
ఎగ్జామ్ రాసి ఎవ్రీ డే ఇక్కడ నుంచి ఇన్స్టిట్యూషన్ 6కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అవుతారు.
ఎవ్రీడే.
9కి ఎవ్రీడే ఎగ్జామ్ ఉంటుంది.
ఓకే.
ఎవ్రీడే ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత మనం ఇచ్చే ఏదైతే డైలీ కంటెంట్ ఉంటుందో, ఏదైతే డైలీ కంటెంట్ కానీ, న్యూస్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇండియాలో the best material మనం ఇవ్వటం జరుగుతుంది.
అవును. వావ్!
ఒక ఇండియాలోనే the best ఫ్యాకల్టీని ఇవ్వడం జరుగుతుంది. Best material on free of cost.
Okay.
Okay, మనం ఇచ్చే మెటీరియల్ ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇవ్వటం జరుగుతుంది, ఇవ్వటమే జరుగుతుంది.
ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అసలు సివిల్ కోచింగ్ మెటీరియల్ దొరకడం అంటేనే కష్టం.
దీనికి లేదండి, మనం కరెంట్ అఫైర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వటం జరుగుతుంది.
అలాంటిది ఓకే.
ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఎవ్రీ డే మనకి మెంటార్షిప్ ఉంటుంది.
ఓకే.
మనము ఒక ఇద్దరిని అపాయింట్ చేస్తాం ఢిల్లీ వాళ్ళని మెంటార్షిప్.
ఓకే.
ఆల్రెడీ వీళ్ళు సివిల్స్ అన్నీ కూడా క్రాక్ చేసేసి ఉన్న వాళ్ళని, ఇప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళని మెంటార్షిప్ ఎవ్రీ డే ఇద్దరు ఎనీ టైం ఏదో ఒక టైంలో ప్రతిరోజు ఫోన్లు చేయడం జరుగుతుంది.
ఓకే. Okay.
అంటే 3 రోజులకు ఒకసారి ఒక స్టూడెంట్కి ఫోన్ వెళ్ళటం జరుగుతుంది.
Okay.
ఆ ఎస్ఐ రైటింగ్లో వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.
తర్వాత వాళ్ళకి ఏ డౌట్స్ ఉన్నా కూడా చేయటం జరుగుతుంది.
Clarify చేయడం.
అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఛాలెంజ్ చేసి చెప్పే విషయం, ఎవ్రీ సండే ఏదైతే ఫ్యాకల్టీ ఉన్నారో ఆ ఫ్యాకల్టీ ఆ వీక్ మొత్తం చెప్పిందంతా కూడా మళ్ళీ జూమ్ మనం పెట్టుకుని ఆన్లైన్ వాళ్ళకి ఆఫ్లైన్ కూడా దాదాపు 2 to 3 hours రివైజ్, డౌట్స్ ఏమున్నా కూడా ఈ వారం ఏదంతా జరిగిందంతా కూడా జరుగుతుంది.
ఓకే. revise చేయించడం. ఓకే. ఓకే. ఆ వీక్ మొత్తం మీద ఏం జరిగిందో అదంతా కూడా ఓకే.
అదే ఢిల్లీలో ఏం జరుగుతుంది అంటేనండి, మార్నింగ్ వస్తారు, 2 అవర్స్ చెప్తారు, వెళ్ళిపోతారు.
అంతే, క్లాస్ ఉండదు.
అంటే డౌట్స్ అడిగే పరిస్థితి కూడా ఉండదు, మా బిజీ బిజీగా వెళ్ళిపోతారు.
బిజీ బిజీగా చెప్పేసి వెళ్ళిపోతారు.
కానీ మన దగ్గర ఫ్యాకల్టీ లక్కీగా ఢిల్లీలో అంటే ఇదే ఫ్యాకల్టీ కాదండి, ఇదే ఫ్యాకల్టీ ఏమవుతుంది, ఆ ఇన్స్టిట్యూట్లో ఈ ఇన్స్టిట్యూట్లో ఈ ఇన్స్టిట్యూట్లో నాలుగైదు చెప్తే టైం ఉండదు.
డిమాండ్ చేస్తారు. <laughs> అవును. నాలుగైదు చోట్ల చెప్తూ ఉంటారు. అవును.
ఇప్పుడు మన ఫ్యాకల్టీ ఏంటంటే హాయిగా ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి
ఒకటే క్లాస్ తీసుకుంటాడు, ఆ స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎంతో తెలిసిద్ది, ఎవ్రీ స్టూడెంట్ వీల్స్ తెలుస్తుంది.
తెలుస్తుంది. మళ్ళీ పైపెచ్చు 2-3 టైమ్స్ డైలీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారండి.
వావ్.
ఎందుకంటే వీళ్ళకి చెప్పేసి చెప్పేసి ఉంటారు, 9 అవర్స్ 10 అవర్స్ చెప్పడం అలవాటు వీళ్ళకి.
అవునవును. అవును.
కాబట్టి అది చెప్పడం వల్ల వీళ్ళకి కూడా ఏంటంటే 1-to-1 sessions ఉంటాయి, 1-to-1 కూర్చోబెడతాం, గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి.
ఓ వావ్.
అసలు మీరు ఢిల్లీ ఇదే ఫ్యాకల్టీని ఢిల్లీలో మీరు మాట్లాడాలంటే కూడా టైం దొరకదు.
దొరకదు.
అదే ఫ్యాకల్టీ ఇక్కడికి వచ్చి మీరు గంటలు గంటలు కూర్చుని కూడా మాట్లాడే సౌకర్యం కేవలం Future India Academy మాత్రమే ఇవ్వటం జరుగుతూ ఉంది.
చాలా. వావ్.
అంటే నేను ఇది మీరు why Eluru అన్నారు కదా, Eluru కాబట్టి ఇది జరుగుతుంది.
నేను అవునవునవును. <laughs> అండ్ నేను మీ ఇన్స్టిట్యూషన్ లోపలికి వెళ్ళి కూడా చూశాను.
అది
ఫ్యాకల్టీస్తో అసలు స్టూడెంట్స్ ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే, అసలు అంటే చాలా వరకు కూడా సివిల్ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు చాలా సీరియస్నెస్గా ఉంటారు. అసలు వాళ్ళందరూ కూడా చాలా టఫ్గా సీరియస్గా డెడికేట్ చేస్తారు. నేను అసలు మీ క్లాస్ రూమ్ చూస్తే చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, అసలు ఫ్యాకల్టీస్ని చాలా ఈజీగా డౌట్స్ అడుగుతున్నారు, చాలా ఈజీగా వాళ్ళు క్లారిఫై చేయగలుగుతున్నారు.
సార్ నేను చెప్తున్నా కదండి, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అయ్యేది.
ఓకే.
కానీ ఏంటంటే కాంపిటేటివ్ తప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలాసార్లు జరిగేది ఏంటంటే భయంకరమైనటువంటి ప్రెషర్ ఉంటుంది, ఆ స్ట్రెస్, ఆ ప్రెషర్ ఇవన్నీ ఉంటాయి.
స్ట్రెస్.
మన ఇన్స్టిట్యూషన్లో ఏంటంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయటం.
అవును. అవును.
సో ఎందుకు ఇప్పుడు స్టూడెంటు ఏ రోజుకు ఒక గంటే ఫ్యాకల్టీ కనపడ్డారనుకోండి, వాళ్ళకి ఆ భయం ఉంటుంది, 24 గంటలు ఇక్కడే ఉంటారు.
అవును. భయం ఉంటుంది. అవును.
సో ఫ్యాకల్టీ మేము వెనకాల పెడతాం, ఎరే మీరు చదువుతున్నారా, మీరు ఏం చదువుతున్నారా, ఏం చదువుతున్నారు, ఎంతవరకు వచ్చింది ఏంటనేది ఒకటికొకటి 2 సార్లు చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫ్రీ అయిపోతున్నారు.
అవును. లేదా? <laughs> ఓకే. అవును.
ఇవాళ మీరు నమ్ముతారో లేదో, ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత వినోద్ లైక్ వినోద్ మా పాలిటీ ఆ సబ్జెక్ట్ అయిపోతే ఆ రోజు లాస్ట్ రోజు అయిపోయిన రోజు పిల్లలు బెంగ పెట్టుకునే పరిస్థితి, అరే సబ్జెక్ట్ అయిపోయింది ఏంటి అని, సబ్జెక్ట్ అయిపోయింది ఏంటి అని అంత ఎంజాయ్ చేస్తూ ఇక్కడ చదువుతూ మొదలుపెట్టారు.
<laughs> అయిపోయింది ఏంటి అనా?
అసలు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ రాదేమో అనుకునే వాళ్ళు కూడా ఇవాళ మా వాళ్ళు ఆర్టికల్ నుంచోబెట్టి చెప్తారు.
ఓకే. వావ్!
ఓకే, ఆర్టికల్ అలా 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 చెప్పటం. అందులోకి మేము యూట్యూబ్లో కూడా మేము మా వీడియోస్ ఇంకెవరైనా చూసేవాళ్ళు ఉంటారు కదా, కొంతమందిని నాలెడ్జ్ షేర్ చేసుకుందాం అనేది యూట్యూబ్లో కూడా మనం పెడతా ఉన్నాం.
ఓకే. వాళ్ళు కూడా ఫీడింగ్ ఉంటుందని.
నెంబర్ 1 ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్నారండి.
ఓకేనండి.
ఓకే,
సో అంటే నేను చాలా వరకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే స్టూడెంట్స్ ఇన్స్టిట్యూషన్ వరకు ఉన్నంత వరకు చాలా టఫ్గా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వన్స్ పర్సనల్ ఇంటర్వ్యూకి వెళ్ళేసరికి వాళ్ళు అక్కడ ఫెయిల్యూర్ అయిపోతున్నారు. 99% ఫెయిల్యూర్ ఎక్కడంటే పర్సనల్ ఇంటర్వ్యూ దగ్గర డ్రాబ్యాక్ అవుతున్నారు. దానికి గల రీజన్ ఏంటి యాజ్ ఎ సీనియర్ ఫ్యాకల్టీ కానీ?
ఎస్ సరే సార్ ఇక్కడ విషయం ఏం లేదండి. అంటే upsc లో జరిగేది ఏంటంటే ఎవరైతే ఇద్దరు ఇంటర్వ్యూకి వెళ్తారో అందులో సమ్హౌ 1% ఖచ్చితంగా అతనికి ర్యాంక్ వస్తుంది, ఏదో ఒక ర్యాంక్ వస్తుంది, ఏదో ఒక సర్వీస్ దొరుకుతుంది.
అవును. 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 అవును.
ఇక్కడ జరిగేటప్పటికి ఏంటంటే మనకి ఉన్నదప్పటికల్లా వీళ్ళు ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు, చదవగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు.
అవును. ప్రజెంట్ చేయగలుగుతారు.
కానీ ఈ middle class, below middle class, ముఖ్యంగా సౌత్ ఇండియా వాళ్ళు, మనకి సౌత్ ఇండియా వాళ్ళకి ఏంటంటే మనకు అంత కాన్ఫిడెంట్గా ఈ లాంగ్వేజ్ మీద కొంత అంటే కొంత ఇప్పుడు చాలా బాగుంది, కానీ ఆ ప్రజెంటేషన్లో నార్త్ అనేటప్పటికి ఒకలాంటి ఫీలింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఉండే పరిస్థితి ఉంటుంది.
మన పట్టుండదు. ఉంటుంది కానీ ప్రజెంటేషన్ ఉండదు. అవును. అవును.
కానీ ఇక్కడ మీరు ఇక్కడ విషయం ఏంటంటే మనం రెండు పనులు చేస్తూ ఉన్నాం సార్.
ఓకే.
డే 1 నుంచి కూడా ఎవ్రీ డే మన స్టూడెంట్స్ ఒక సింగిల్ టాపిక్ మీద 5-5 మినిట్స్ ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడాల్సిందే.
ఓకే.
ఓకే, సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక స్టూడెంట్ ఇలా నుంచోడం అంటే ఏంటంటే మొత్తం రిమైనింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా క్వశ్చన్లు అడుగుతారు, దానికి ఇతను ఆన్సర్ చెప్పాలా.
5 మినిట్స్ ఖచ్చితంగా మాట్లాడాలి. ఓకే. ఓకే.
సో ఇతను వెళ్ళిపోయిన దాకా ఇంకొకళ్ళు. సో టాపిక్స్ ఇచ్చేస్తా ఉన్నాం, ఏ రోజుకి ఆ రోజు రేపు జరిగే టాపిక్ ఏముంటుందో రివిజన్లోనే టాపిక్స్ ఇచ్చేస్తాం. ఇప్పుడు ఎవ్రీ స్టూడెంట్ ఇక్కడ 5-5 మినిట్స్ మాట్లాడాల్సిందే, దానికి ఇది చేయాల్సిందే.
Self confident build అవుతుంది కదా అప్పుడు.
ఇందులోనే మనం ఏం చేస్తామంటే ఏ రకంగా నుంచోవాలి, ఏ రకంగా ఐ కాంటాక్ట్ ఎట్లా ఉండాలి, ఇదంతా కూడా చెప్పడం కూడా జరుగుతుంది.
ఫేస్ చేయాలి. ఓకే.
బై గాడ్ గ్రేస్ రేపు నా పిల్లలు కనుక ఇంటర్వ్యూ వరకు కూడా ఖచ్చితంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే.
వెళ్ళిన తర్వాత మాత్రం నాకున్న సర్కిల్లో కానీ మా టీంకున్న సర్కిల్లో కానీ ఎక్స్ IAS ఆఫీసర్లతో అలాగే ఎక్స్ upsc మెంబర్లతో ఒక మంచి మార్క్స్ ఇంటర్వ్యూలు కూడా కండక్ట్ చేసి ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లో ఈసారి మేము అనుకుంటున్నాము ఖచ్చితంగా ఒక మంచి ఒక బంచ్ ఆఫ్ ఆఫీసర్స్ మన ఇన్స్టిట్యూట్ నుంచి రావాలి.
ఖచ్చితంగా. ఓకే. ఆఫీసర్ని. ఓకే.
ఒకసారి మళ్ళీ Eluru పేరు, ఇవాళ Eluru ని కాశ్మీర్లో కర్ణాటకలో కనుక్కుంటారు, Eluru ఎక్కడ, Eluru ఎక్కడ, మ్యాప్లో చూస్తూనే ఉన్నారు.
<laughs> అవును. Eluru ఎక్కడ అసలు అక్కడ ఇప్పటి వరకు. అవును.
కానీ మొత్తం దేశం మొత్తం చూడాలా. నా ఊరు గర్వించే పరిస్థితికి ఈ అకాడమీ తీసుకురావాలనేది నా కాన్సెప్ట్.
ఖచ్చితంగా. ఖచ్చితంగా సతీష్ గారు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆల్రెడీ మనం రీసెంట్గా న్యూస్లో చూస్తున్నాము, ఢిల్లీ లాంటి అగ్ర సంస్థల్లో ఏం జరుగుతుందంటే పిల్లలందరినీ కూడా స్ట్రెస్ఫుల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. ఒక IAS ఆఫీసర్స్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే ఆఫీసర్లందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాకు దిగారంటే అర్థం చేసుకోండి అక్కడ నార్త్లో జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే సొంతూరు మిన్న అనడానికి నిరూపించే విధంగా మీరు Future India అకాడమీని స్టార్ట్ చేశారు. అదేవిధంగా అంచెలంచెలుగా ఇంతమంది స్టూడెంట్స్ మీ అకాడమీకి అడుగులు వేస్తున్నారు కాబట్టి సుమన్ టీవీ ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరి మీతో కూర్చొని మాట్లాడడం జరుగుతుంది.
Thank you,
ఖచ్చితంగా ఫ్యూచర్లో మీరు ఇంకా మరింత మంది స్టూడెంట్స్ని, మంచి ఆఫీసర్స్ని మన ఇండియాకి చెప్తారు, అందిస్తారు. కాబట్టి మరొక్కసారి మరొక ఇంటర్వ్యూతో మిమ్మల్ని మళ్ళీ ఖచ్చితంగా కలుస్తాను.
thank you sir.
మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి, మేము మిమ్మల్ని గుర్తుపెట్టుకోవడం కాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. Thank you అండి, thank you sir, thank you sir.
Thank you, thank you so much sir. Thank you Satish గారు.
ఫైనల్గా నేను ఒకటేనండి రిక్వెస్ట్ చేసేది కానీ చెప్పేది కానీ ఏంటంటే, ఈ అకాడమీ అనేది ఏంటంటే మాకు బిజినెస్ కోసం పెట్టింది కాదండి.
చెప్పండి సార్.
ఇది యాక్చువల్గా దీన్ని మూలాలు Future India ఫౌండేషన్ మేము స్థాపించడం జరిగింది 2021 నుంచే కూడా 3 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాము.
ఓకే.
వందలాది కుటుంబాలు మేము దత్తత తీసుకుని వాళ్ళందరికీ సర్వీస్ చేయటము, కరోనాలో చాలా గొప్పగా చేయటం.
అవును అవును, చారిటబుల్ మీరు చేశారు.
నేను నా స్నేహితుడు హుస్సేన్ ఇద్దరం కలిసి ఒక పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాలు చేయటం.
అవును. ఓకే.
దాని నుంచి మేము అప్పట్లోనే ఎవ్రీ ఇయర్ మన నీట్కి లాంగ్ టర్మ్ ఫ్రీగా ఇవ్వటం, ఎస్ఐ కానిస్టేబుల్కి ఫ్రీగా కోచింగ్ ఇవ్వటం, బ్యాంక్ కోచింగ్లు ఫ్రీగా ఇవ్వటం, ఇవన్నీ చేసేవాళ్ళం.
అవును. ఓకే.
కానీ ఏంటంటే సంహౌ మనస్ఫూర్తిగా అవ్వట్లేదు, అవన్నీ షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్ లాగా అయిపోతుంది. ఇట్లా కాదు, పర్మనెంట్గా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి కనీసం ఒక 100 మందికి మనం upsc కి ఫ్రీగా మనం ఇచ్చే స్థాయిలో మనం ఒక కార్యక్రమం చేయాలని ఈ యొక్క అకాడమీని స్థాపించడం జరిగింది.
అవును.
నేను అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ ఇటు ఫ్యాకల్టీ కానీ అట్లాగే నా స్టూడెంట్స్ కూడా అద్భుతమైనటువంటి స్టూడెంట్స్. మీరు మా స్టూడెంట్స్ని అసలు నేను వచ్చినప్పుడు వీళ్ళు అనుకున్నాను, నేను అంటే
ఎలా వీళ్ళని మోల్డ్ చేయాలా, వీళ్ళని ఎలా ఇన్స్పైర్ చేయాలని.
ఎలా చేయాలనుకున్నాం, విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 మంత్లో ఎట్లా ఉన్నారంటే నిజంగా వాళ్ళని చూస్తూ ఉంటుంటే ఎప్పుడెప్పుడు వీళ్ళు ఎగ్జామ్ రాస్తారని ఉన్నట్టుంది నాకు. ఎప్పుడెప్పుడు వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు, ఎప్పుడెప్పుడు వీళ్ళు సక్సెస్ అవుతారు, ఆ సక్సెస్ స్టోరీల్లో మన బ్యాకింగ్ కూడా ఉండాలి అనేది అంటుంది.
ఓకే, ఖచ్చితంగా మీ పేరు వినపడుతుంది.
కానీ ఏదో కొంచెం ఇది కూడా ఫీల్ అయ్యేది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడో కాశ్మీరు, కన్యాకుమారి దగ్గర నుంచి ఎక్కడ పిల్లలు ఉన్నారు.
ఎక్కడ Eluru, ఎక్కడ అసలు? అవును.
నేను ఇక్కడ Future India అకాడమీలో గ్రూప్ 2 కోచింగ్ తీసుకుంటున్నాను. యాక్చువల్లీ గ్రూప్ 2 కోచింగ్ అంటే నాకు ముందు తెలియదు, అంటే గ్రూప్ 2 కోర్స్ తీసుకోవాలని తెలియదు. జస్ట్ నేను ఏంటంటే వేరే బ్యాక్గ్రౌండ్ అది, నా మొత్తం బయోటెక్ బ్యాక్గ్రౌండ్ అది, సైన్స్ ఫీల్డ్. సో నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి వస్తామని చెప్పి ఇంకా అలాగా వచ్చాను. వచ్చిన తర్వాత అసలు నాకు ఇంతకుముందే కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఏది తెలియదు, జాయిన్ అవుదామన్న ఇది కూడా నాకు లేదు. ఆ తర్వాత Future India Academy నాకు నా ఫ్రెండ్ ఎవరో సజెస్ట్ చేస్తే నేను ఒకసారి డెమో క్లాస్ రావడం జరిగింది. ఇంకా అది విన్న తర్వాత నేను ఇంకా ఫిక్స్ అవుదాం, ఎలాగన్నా చూద్దాం, ఒక స్టెప్ వేద్దాం ముందుకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి అని చెప్పి నేను ఆల్రెడీ రావడం జరిగింది. సో షార్ట్ టైంలో అన్నా వీళ్ళు చెప్పే కోచింగ్ మాకు బాగా నచ్చి మాకు బాగా ఇదయ్యి మేము ప్రిలిమ్స్ క్లియర్ చేసాము. అలాగే వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్, వీళ్ళు చూసే విధానం బట్టి మాకు ఇంకా కేరింగ్ తీసుకునే బట్టి మా సతీష్ సార్ ఎలాగో ఫౌండర్ ఆయన ఏంటంటే మాకు ముందు నుంచి పుష్ చేసి ఏమో అవ్వదురా, మీకు క్లియర్ చేస్తే మీకు అంత బాగుంటుంది, మేము మంచి ఫ్యాకల్టీ తీసుకొస్తున్నాం, ఈ ఫ్యాకల్టీ ఎక్కడే కాదు మీరు ఢిల్లీ వెళ్ళినా సరే ఇక్కడ దొరకదు మీ ఫ్యాకల్టీ, బెస్ట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చారు మాకు. Thank you Satish sir. మాకు ఎక్స్ట్రా టైం కూడా సతీష్ సార్ కూడా మాకు ఇచ్చారు, మేము ఇక్కడ చదువుకుంటాం, స్టడీ అవర్స్ కూర్చుంటాం అంటే.
హలో గైస్, నా పేరు పృథ్వీరాజ్. నేను గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న టైంలో నాకు ఇన్స్టాగ్రామ్లో Future India Academy కోసం తెలుసుకున్నాను. అది తెలిసి నేను ఇన్స్టిట్యూట్కి వచ్చి అప్రోచ్ అయిన తర్వాత సార్స్ ఓకే కోచింగ్ ఇలా జరుగుతుందని చెప్తే నేను జాయిన్ అవటం జరిగింది. సో డెమో క్లాస్ విన్న తర్వాత ఇంకా ఇక్కడే జాయిన్ అవుదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో అలాగా ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న టైంలో తక్కువ టైం ఉంది, ఫిబ్రవరి 25 టైం ఇచ్చేటప్పటికి అయినా సరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు తక్కువ టైంలో మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చేసి మాకు చెప్పడం జరిగింది. సో అలా ప్రిపేర్ అవుతుంటే నేను ప్రిలిమ్స్కి కూడా క్వాలిఫై అయ్యాను. ఆ తర్వాత మెయిన్స్కి కూడా the best ఫ్యాకల్టీని తీసుకొచ్చారు. తర్వాత అందులోనూ మాకు పాలిటీకి బాగా టీచ్ చేశారు మా వినోద్ సార్. అండ్ అలాగే తర్వాత హిస్టరీ, ఎకానమీకి కూడా అలాగే ప్రిపేర్ అవుతున్నాను. ఎకానమీ కొంచెం భయం అయితే ఉండేది, ఎందుకంటే నేను బేసికల్లీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివింది, ఈ పాలిటీ కానీ ఎకనామిక్స్ కానీ తెలీదు. ఆ టైంలో సార్ కొంచెం ధైర్యం ఇచ్చారు, వినోద్ సార్ ఇచ్చి ఎకానమీ కూడా డీల్ చేస్తాను అని అన్నారు. ఇంకా ఆ నమ్మకంతోనే నేను ఉన్నాను. తర్వాత క్లాస్ విన్న తర్వాత ఇంకా నాకు భయం అయితే పూర్తిగా పోయింది. ఇంకా పాలిటీ ఎకానమీ కూడా ఫుల్ ప్లెజర్గా బాగానే ఉన్నాను ఇప్పుడు. అది కూడా వినోద్ సార్కి thanks చెప్తున్నాను.
Ramesh and I am from Hyderabad. And previously I used to work as a structural engineer in Gujarat. While working as a structural engineer, I have taken a online coaching in Gujarat itself. So I am not satisfied with the coaching. So while preparing for that coaching, I am looking for another institute which gives me better coaching. So in searching of that process, I found a Future India Academy. From the initial stage onwards, I always contribute myself to the society before I die, and I found a similar motto with the Satish sir. He is also working for the society itself, and I am very much thankful to be with the Satish sir itself. So he have given me a free coaching in the Future India Academy itself. So where I learned the complete subjects over here. In previous institute where I joined in the Gujarat, so nothing I learned from there. I simply wasted my money over there. So after reaching here, I learned many things in the Future India Academy. So by learning the subjects from the Vinod sir and our Sahai sir, I resigned to my job and I completely came here to full-fledged in the UPSC service itself. So I hope this Future India Academy is played a very vital role in shaping my upsc journey. So I hope this Future India Academy is in the future it is going to be up for the UPSC aspirant. And thank you Satish sir and Sahai sir, Vinod sir for giving me a wonderful opportunity to learn the things over here.
मेरा नाम मरियम अंजुम है, मैं हैदराबाद से आई हूँ और मैं यहाँ पर Future India Academy ने मुझे फ्री कोचिंग प्रोवाइड किया है। मैंने पहले सोचा था कि यहाँ पर आने के बाद पहले के मुझे पता नहीं अच्छा सा इंस्टीट्यूट है या नहीं है, मतलब अच्छा एजुकेशन प्रोवाइड करेगा या नहीं, बहुत सारे प्रॉब्लम्स था। लेकिन जब मैं यहाँ पर आई, जब यहाँ पर आकर मैं एनवायरनमेंट देखी यहाँ का, यहाँ के टीचिंग स्किल्स, यहाँ के लेक्चरर्स, बहुत ज़्यादा गुड क्वालिटी एजुकेशन ये लोग प्रोवाइड कर रहे हैं और मैंने जितना एक्सपेक्ट किया था उससे ज़्यादा बहुत अच्छे यहाँ पर एजुकेशन प्रोवाइड कर रहा है। यहाँ के लेक्चरर्स जो है बहुत फ्रेंडली है और यहाँ पर 24 आवर लेक्चरर्स फ्री रहते हैं कि मतलब कुछ डाउट है या कुछ प्रॉब्लम है, आपको कुछ भी सॉल्व करना है तो आपको 24 आवर्स लेक्चरर्स यहाँ पर अवेलेबल रहते हैं। और विनोद सर ने मेरे को पॉलिटी बहुत मुश्किल था, पहले मैं सोचती थी कि गवर्नमेंट ये सब बहुत मुश्किल है, बट मैं जब यहाँ पर आई विनोद सर ने मुझे पढ़ाया, जब मैं बहुत बहुत फील हुआ कि मुझे मैंने हाँ मैं अब upsc clear कर सकती हूँ, मैं प्रीलिम्स क्लियर कर सकती हूँ, क्योंकि पॉलिटी इतना ईजी है, अब मैं मेरे लिए फेवरेट सब्जेक्ट बन गया है polity. And Sai sir and history ही वो दिल्ली से आकर फैकल्टी, दिल्ली फैकल्टी आकर यहाँ पर पढ़ा रहे हैं वो हम लोग को, लेकिन वो उनका पढ़ाने का जो तरीका है वो बहुत अच्छा है। और यहाँ पर मतलब वो इतना हम लोग के साथ फ्रेंडली हो गए कि हम लोग को कुछ भी प्रॉब्लम फेस नहीं होता है उनके साथ। अब उनका एक्सप्लेनेशन जो ऐसा है ना, लाइक स्टोरी टाइप बोलते हैं वो लोग, हम लोग को हर चीज़ अच्छे से एक्सप्लेन करते हैं, कुछ भी डाउट हो फ्रेंडली टाइप होकर हम लोग से सॉल्व कर पाते हैं हम लोग के। और हम लोग के लिए अलग अलग सेक्शन से स्टडी our provide करते हैं यहाँ पर।
Hi guys, I am Sudhanshu Ranjan. I am from Odisha. Thank you Future India Academy to give me this wonderful opportunity to pursue my career over here in UPSC. First of all, when I came to this academy, it was totally unknown area for me, but these faculties like Vinod sir, Sahaya sir, and our chairman Satish Garu had made it a piece of cake so that I can stay here and study. I can enlighten my career over here. So I could assure all the future aspirants of UPSC who are pursuing their career in UPSC, kindly, and it's my request to kindly reach to the management and have a great opportunity to study over here and have a good career opportunity with a good environment of studyful environment over here. Thank you.
Hi guys, I'm Abhinaya from Prakasham district, Pamuru. First of all, I would like to tell you about my experience in this academy. At first, when I got accepted from this academy, I thought it's all about they will just tell us on our board and they will leave us to study on our own. But what here is going on, according to students' capability, they are teaching us how we have to read, from where we have to start and where we have to end, how In which type we have to read according to the bits or previous papers, question types. And if we think like that, what will happen? If we read like that, why can't we read in this way? In this all type of way they are teaching us. So at first, when we got here, we thought it will be very difficult to read this one. But after coming and experiencing here for some days, I will likely tell you about this. It will be very easy if you consider this academy for your future UPSC course, and they are providing course with wonderful faculty and nice environment, which will be very peaceful for you to read and concentrate on your studies without concentrating any of your needs. And here faculty, they will take care of every needs of you and they will be with you along, and we will be with you forever, guys. So please consider this academy. Thank you.
అది ఈ యొక్క సర్వీసెస్ పెట్టింది మన Eluru ప్రజల కోసం, నా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు ప్రజల కోసం ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు 2,50,000 సుమారు దాదాపు మీరు ఖర్చు పెట్టుకుని ఢిల్లీకి వెళ్ళి ఆ చిన్న చిన్న గల్లీల్లో వండుకుని తిని తినక అక్కడ చదువుకునే కష్టాలు మీకు వద్దు.
ఖచ్చితంగా సార్. స్ట్రెస్ఫుల్ ఎడ్యుకేషన్ తగ్గంటారు
మన యొక్క పశ్చిమ గోదావరి, ఈ అంతకుముందు ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా పచ్చటి వాతావరణంలో అందమైన గోదావరి రుచులు తింటూ, గోదావరి ఆహారం తింటూ, రుచులు తింటూ హాయిగా చదువుకోండి.
ఆహ్లాద తీరంలో.
ఈసారి మనం మన తెలుగు ప్రజలు అలాగే ఎవరైతే కష్టపడి చదవాలని మొత్తం ఇండియా మొత్తంలో ఆశిస్తూ ఉన్నారో నిజాయితీగా కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ యొక్క Future India Academy ద్వారం తెరిచే ఉంటుంది.
వావ్,
welcome. మీ యొక్క ఆర్థిక సమస్యలను పక్కన పెట్టండి. మీకు నిజాయితీగా చదవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ రండి, ఒక కాల్ చేయండి.
ఒకసారి కాల్ చేస్తే చాలు మీకు.
మీ ఆర్థిక పరిస్థితులను బట్టి ఆ ఫీజులు కూడా ఏదైతే ఉంటాయో దానికి మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు తగ్గించి అడ్మిషన్ కూడా ఇచ్చే పరిస్థితి నేను తీసుకుంటాను. అలాగే మా టీం అంతా కూడా తీసుకుంటుందని ఈ సుమన్ టీవీ ద్వారా తెలియజేసుకుంటూ thank you so much అండి.
Thank you, thank you so much Satish గారు.
యాక్చువల్గా మేము ఇప్పటివరకు ఎక్కువ ప్రమోషన్కి దేనికి వెళ్ళలే, కానీ సడన్గా మీరు ఫోన్ చేసి సార్ మంచి కార్యక్రమం చేస్తున్నారంటే మేము రావటం.
అవును, ఖచ్చితంగా మేము ఎత్తుకుంటూ వచ్చామంటే ఏంటంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే సార్, ఇంతమంది స్టూడెంట్స్కి అంటే నిజంగా మీరులో కనుక నిజంగా ఒక ఆఫీసర్ అవ్వాలి, నేను సివిల్స్ క్రాక్ చేయాలని దృఢ సంకల్పం ఉంటే కనుక ఖచ్చితంగా సుమన్ టీవీ నుంచి రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటి, డిస్ప్లేలో ఉంటున్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ టీం మాట్లాడే విధాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. అండ్ ఒక డెమో క్లాస్ కూడా వినండి. The perfect choosing the Future India Academy అని చెప్పొచ్చు, మీరే చెప్తారు కూడా. So anyways, thank you so much Satish గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Thank you, thank you, thank you.